హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము షాప్కి అయితే వచ్చేసినాము. రాగానే షాప్లో దీపం పెడతాం కదా, అంతా క్లీన్ చేసి నేర్చుకునే వాళ్ళు వచ్చే వరకు కొంచెం లేట్ అయిపోతుంది. ఈరోజు మీకోసం వీడియోలు చేద్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ థింగ్, మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మన వీడియోలు ముందుకు వెళ్తాయి. ఇలాగే సపోర్ట్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం వల్ల మీకు యూజ్ అవుతుంది, మాకు యూజ్ అవుతుంది. ఓకే, వచ్చిండ్రే. నార్మల్గా మనం రోజుకు ఒక ఐదారు బ్లౌజులు కుట్టుకునే విధంగా మనమైతే ఎలా రెడీ చేసుకోవాలి అంటే, సింథటిక్ బ్లౌజులు చాలా మందికి జారిపోతాయి కదా, ఈ జారిపోయే క్లాతులతోటి మనం బ్లౌజులు స్టిచ్ చేసుకోవాలనుకుంటాం. కానీ మనకు అస్సలు అతకబెట్టేసరికి హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోతుంది. కొత్త గుట్టే వాళ్ళకైతే ఈ బేసిక్ అస్సలు వాళ్ళు అమ్మో ఇది అతకబెట్టాలనా అన్న ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ ముడత ముడత వచ్చినా కొద్ది ఇప్పాలి పెట్టాలని. ఇదిగోండి ఫ్యాబ్రిక్ గ్లో, దీన్ని ఫ్యాబ్రిక్ గ్లో అంటారు. ఫ్యాబ్రిక్ గ్లోను తీసుకోండి. ఇది మనకు మినిమం ఒక ఐదారు బ్లౌజులు ఎనిమిది బ్లౌజ్ దాకా వస్తుంది. ఫస్ట్ చుట్టూ మనం ఎక్కడైతే లైనింగ్ అటాచ్మెంట్ పెట్టేటప్పుడు స్టిచ్ చేస్తామో ఆ ప్లేస్లలో రౌండ్గా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దానికి ఆ మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా అటాచ్మెంట్ పెట్టేసుకోవాలి. టోటల్గా ఇది పెట్టేసుకోండి. కొంచెం ఆరిపోక ముందే నీట్గా క్లాత్ ఎంత నీట్గా పెట్టుకుంటే మనకు అంత నీట్గా వస్తుంది. క్లాత్ను ఉల్టా సీదా చూసుకొని మనకు కనబడేది సీదా పెట్టుకోవాలి. అది సీదా మనకు కనబడేది సీదా అంటే అది దానికి పోయేది ఉల్టా అన్నట్టు. ఇక మనం లైనింగ్ అటాచ్మెంట్ పెట్టుకునేటప్పుడు ఎట్లా పెట్టుకుంటాం అట్లా. కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకు ఉల్టా మనకు కనబడేది సీదా అని చెప్పడం అన్నట్టు. ఇలాగా ఎక్కడ ముడతలు రాకుండా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఇట్లా గట్టిగా అనకముందే అన్ని ప్లేస్లలో కరెక్ట్ ఉందా లైనింగ్ క్లాత్ ఇలాగన్నీ చూసుకొని క్రాస్ లేకుండా ఎంత బాగా వస్తుందండి. మీరు పెట్టి చూడండి. రోజుకు మినిమం పది బ్లౌజులు నార్మల్ కొత్త గుట్టే వాళ్ళు జారిపోతున్నాయి అనుకుంటా మూడు నాలుగు బ్లౌజులు అయితే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఇంకా పని ఉండదు. ఎందుకు పది బ్లౌజులు కుట్టొచ్చు అని అంటున్నానంటే కొంచెం అతకంగానే అంటే గమ్ము అటాచ్మెంట్ కాగానే మనం లైనింగ్ కూడా కట్ చేసుకొని మిషన్ ఎక్కొచ్చు. ఎప్పుడైనా నార్మల్గా మిషన్ ఎక్కబుద్ధి కానప్పుడు మనకు అది కొంచెం పని ఉన్నప్పుడు కింద కూర్చుండి కూడా ఈ పని చేసేసుకోవచ్చు అన్నట్టు. నార్మల్గా కట్టింగ్ వరకు ఏదైనా ఉన్నప్పుడు పెట్టేసుకొని ఇది ఇలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ముందు భాగము చేతులు క్రాస్ పట్టి ఇలాగే అటాచ్మెంట్ చేసుకోవాలి. ముందు భాగం కూడా చూసుకొని ఇలాగే అటాచ్మెంట్ పెట్టుకోండి. ముందు భాగం కూడా ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ముందు భాగం కూడా రెండు ఇలాగా జాయింట్ చేసేసుకోండి. ఆపోజిట్ పెట్టుకొని చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు ఉల్టా సీదా అయిపోతాయి. నాకు కరెక్ట్గా వస్తే ఇది కరెక్ట్ ఉంటుంది అన్నట్టు. ఇవి ఎండే వరకు పక్కకు పెట్టేసి మనము ముందు బా బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, అది చుట్టూ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఎండిపోతుంది చూడు. మనకు గమ్ అనేది మీది కనబడదా అని డౌట్ వస్తుంది కదా, కుట్లలోకి వెళ్ళిపోతుంది. ఈ చుట్టూ మనకు సీజర్ తోటి కట్ చేసుకోవచ్చు. ఇంకా అటాచ్మెంట్ అయిపోయింది కదా, చుట్టూ మంచిగా కట్ చేసుకొని ఇక మీదికి వెళ్ళిన తర్వాత మనం లైనింగ్ అటాచ్మెంట్ అయితే అయిపోతుంది. లైనింగ్ బ్లౌజ్ను ప్లెయిన్ బ్లౌజ్ లాగానే స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా మనం అన్ని అతుక్కున్నాయి కాబట్టి లైనింగ్ బ్లౌజ్ను ప్లెయిన్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఇలాగే నార్మల్గా సింథటిక్ బ్లౌజ్ను లైనింగ్ బ్లౌజ్ను ప్లెయిన్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేసుకోవాలి మిషన్ మీద అంటే ఈ వీడియో చూడండి. మీకోసం చిన్న టిప్ లాగా మంచిగా కరెక్ట్గా వీడియో చూపించడానికి ప్రయత్నం చేశాను. కొత్త వాళ్ళకైతే కంపల్సరీ యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.